హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం చూసేది సింగిల్ కలర్ కాంబినేషన్ శారీస్ అండి. ఇదిగోండి, ఎంత క్వాంటిటీ ఉంది అంటే హండ్రెడ్ శారీస్ అయితే మన దగ్గర ప్రజెంట్ రెడీగా ఉన్నాయి. ఇందులో ఒక శారీ నేను తీసుకున్నా, ఇక్కడ నైంటీ నైన్ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ త్రీ నెంబర్స్ ఇచ్చాం. త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. ఆ నెంబర్కి మీకు ఏ శారీ కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ పెట్టండి. దాని కింద ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అన్న వాళ్ళకి మాత్రమే, ఒకవేళ ఇన్ కేసు శారీ ఉంటే ఫస్ట్ మీకు తీసి పెట్టేస్తాం పక్కకి. పెట్టేసి పే చేయండి అని చెప్తారు, స్కానర్ కూడా పంపిస్తారు. ఫైవ్ మినిట్స్ మాత్రమే హోల్డ్ చేసి పెట్టగలం, అంతకన్నా ఎక్కువ టైం అయితే కనుక హోల్డ్ చేయడానికి కష్టం, ఇంకెవరికైనా ఇచ్చేస్తాం, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా మాత్రం మా దగ్గర శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఆర్డర్ చేసుకోవద్దు, క్లియర్గా మెన్షన్ చేస్తున్నాం. పార్సిల్ ఫోటో పెడతాం కదా ప్యాక్ చేసిన తర్వాత, ఆ ప్యాక్ చేసిన ఫోటోని జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మాకు చాటింగ్ ఎక్కువైపోతుంది, చాట్స్ ఎక్కువైపోయి ఫోన్ హ్యాంగ్ అయ్యి మీకు ఫాస్ట్గా రిప్లై ఇవ్వడానికి రావట్లేదు. సో ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు ఉన్న చాట్ మాత్రమే మా దగ్గర ఉంటుంది, దానికి ముందున్నదంతా కూడా మేము తీసేస్తున్నాం. ఒకవేళ మీకు లేట్ అయిందనుకో పార్సిల్ రావడం, మేము పెట్టిన ప్యాక్ ఫోటో ఉంటుంది కదా, అది ఒకసారి మాకు పంపించారనుకోండి, అది చూసి మేము ట్రాకింగ్ నెంబర్ చూసి మేము ఫాలో అప్ చేస్తాం, అందుకోసమని. ఓకేనా? ఇప్పుడు శారీ చూపిస్తా. ఇది చక్కగా మనకి ప్యూర్ లెనిన్ మెటీరియల్లో soft and smooth material, easy wash చేసుకోవచ్చు, ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. దాంట్లో ఉన్న పళ్ళు ఇది అండి, ఇలా వచ్చింది. శారీలో ఫ్లవర్ కలర్ వచ్చింది కదా, పీకాక్ బ్లూ కలర్లో, ఆ కలర్లో మనకి పళ్ళు మీద కలంకారీ ప్రింటెడ్ అనేది ఇలా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి, టాజల్స్ లాగా చిన్నగా ఇచ్చారు. దీనికి బ్లౌజ్ కూడా అండి సేమ్ మనకి పళ్ళులో వచ్చినటువంటి ప్రింటెడ్ లాగానే బ్లౌజ్ ఉంటుంది మొత్తం కూడా. దానికి నేను శారీలో ఉన్నటువంటి చిన్న క్లాత్ని తీసుకొని ఇలా ఫ్రంట్ ఇట్లా పెట్టించుకున్నాను అనమాట. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది డిజైన్ అన్న ఉద్దేశంతో. చాలా అంటే చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ కూడా అండి. మీరు నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు, ఎక్కువ మెయింటైన్ చేయాల్సిన అవసరం కూడా దీనికి ఉండదు నాకు తెలిసి. ఐరన్ అని అట్లా కూడా ఎక్కువ అవసరం లేదు. ఓకే, బయట అయితే మాత్రం ఇది seven ninety nine free shipping, seven ninety nine plus shipping అనేది తెలియదు. అక్కడికన్నా వంద రూపాయలు తక్కువే ఉంటుంది మన దగ్గర, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది మనకి ప్యూర్, ఇంకేమైనా క్వాలిటీస్ వచ్చాయేమో నాకు తెలీదు. లాస్ట్ టైం మనం లెనిన్లోనే ఫైవ్ నైంటీ నైన్ రూపీస్లో కూడా సేల్ చేసాం, దానికన్నా ఇది ఇంకా బెటర్ క్వాలిటీ ఉంటుంది. సేమ్ మరి అదే క్వాలిటీలో ఇంకేమన్నా వచ్చాయైతే నాకు తెలీదు. ఫస్ట్ రాగానే మనకి పంపించారు, వేరే సిస్టర్స్కి ఒక ఇద్దరికి పంపించారు, వాళ్ళు సెవెన్ నైంటీ నైన్ సే చేశారనమాట. ఓకే, శారీ మాత్రం లుక్ వైజ్ ఎక్సలెంట్ ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్క్రీన్ షాట్ ఏదైతే ఉంటుందో స్క్రీన్ షాట్ తీసుకుని కింద ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? కలర్ కాంబినేషన్ చాలా మంచిగా ఇచ్చారు. Love you all, thank you.